ఈరోజు ఒక ఫైవ్ వెరైటీ ఆఫ్ స్టిచెస్ అనేవి చూపిస్తాను. ఒక two types of zigzag stitches, అలాగే ఒక three types of chain stitches చూపిస్తాను. సో ఫస్ట్ వచ్చేసి zigzag స్టిచ్. ఒక లైన్ డ్రా చేసుకున్నాను. సో మీడియం సైజ్ నీడిల్ తీసుకున్నాను. ఫస్ట్ ఏం చేయాలంటే zigzag స్టిచ్కి నార్మల్ చైన్ స్టిచ్ వేసుకోవాలన్నమాట. సో నేను ఇక్కడ డబల్ థ్రెడ్ యూస్ చేశాను. సో స్టిచ్ అనేది దగ్గరగా వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ స్లోగానే చూపిస్తాను ఎలా నీడిల్ రొటేట్ చేస్తున్నాను అనేది. ఇంకొంచెం జూమ్ చేసి చూపిస్తాను. సో నీడిల్ పైకి వచ్చిన తర్వాత వెనక్కి ఇట్లా రొటేట్ చేసుకొని మళ్ళీ ముందుకు రొటేట్ చేసి ఇట్లా లోపలికి ప్రెస్ చేస్తాం. Okay, normal chain stitch. So ఇది నేను ఫినిష్ చేసి చూపిస్తాను. సో ఎడ్జ్కి వచ్చాక ముడి వేసేస్తున్నాను.
సో చైన్ స్టిచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు zigzag స్టిచ్ అనమాట. సో ఇక్కడ స్టార్టింగ్ పాయింట్ ఉంది కదా, ఇక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తాం. ఇలా సైడ్కి నీడిల్ లోపలికి ప్రెస్ చేసి థ్రెడ్ని బయటికి పుల్ చేసి, ఈ చైన్ ఉంది కదా, చైన్కి ఇటువైపున కొంచెం క్రాస్గా లోపలికి ప్రెస్ చేసి థ్రెడ్ రొటేట్ చేసుకోవాలి. అండ్ బయటకు వచ్చిన తర్వాత ఇలా రొటేట్ చేసుకొని ఇటువైపుకి క్రాస్గా లోపలికి ప్రెస్ చేయాలన్నమాట, అంటే జిగ్జాగ్గా. ఇప్పుడు ఇంకొక వైపుకి. సో ఇలా వచ్చింది కదా, ఇప్పుడు ఇటువైపుకి ఇంకొక యాంగిల్ నుంచి చూపిసి థ్రెడ్ని రొటేట్ చేసి మళ్ళీ ఇటువైపుకి. ఓకే, క్రాస్గా వేసుకుంటూ వెళ్ళాలన్నమాట.
సో స్టిచ్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు ఇంకొక టైప్ ఆఫ్ zigzag స్టిచ్ చూపిస్తాను. సో ఇలా పెన్సిల్ తోటి మార్క్ చేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు చూపిస్తాను ఎలా చేయాలనేది. సో ఈ zigzag స్టిచ్ కూడా డబుల్ థ్రెడ్డే యూజ్ చేస్తున్నాను, అంటే రెండు పోగులు. నీడిల్ ప్రెస్ చేయాలి లోపల వైపుకి. సో థ్రెడ్ తీసుకొని ఇక్కడ ట్రయాంగిల్ ఉంది కదా, ఇక్కడికి ఇలా పెద్ద చైన్ స్టిచ్ చేసుకోవాలి. సో ఇలా థ్రెడ్ బయటికి తీసాక ఇక్కడే ఒక చిన్న చైన్ స్టిచ్ అనేది వేస్తాం. ఇది ఎందుకు అంటే మనం ఇలా రొటేట్ చేసుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది, స్టిచ్ అనేది డిస్టర్బ్ అవ్వకుండా. సో మళ్ళీ పెద్ద చైన్, మళ్ళీ రొటేట్ చేసుకొని చిన్న చైన్, మళ్ళీ పెద్ద చైన్, చిన్న చైన్, ఇలా రొటేట్ చేసుకొని పెద్ద చైన్, చిన్న చైన్. సో పెద్ద చైన్, అలాగే చిన్న చైన్, మళ్ళీ రొటేట్ చేసి పెద్ద చైన్, చిన్న చైన్, పెద్ద చైన్, చిన్న చైన్. Wait a minute.
చిన్న చైన్ not వేసే ముందు ఫస్ట్ ఒక చిన్న చైన్ వేసుకొని then not వేసుకోవాలి. కింద స్క్రాచ్ చేస్తే నాట్ అనేది ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. సో ఇది ఇంకొక టైప్ ఆఫ్ zigzag స్టిచ్ అనమాట. సో ఈ రెండు. నెక్స్ట్ చైన్ స్టిచెస్ చూపిస్తాను. ఈ స్టిచ్ ఉంది కదా, ఈ స్టిచ్తో మనం డిఫరెంట్ షేప్స్ కూడా ట్రై చేయొచ్చు. సో నేను శాంపిల్కి రెండు చూపిస్తాను. సో స్టార్ కనిపిస్తుంది కదా, సో సేమ్ zigzag స్టిచ్ని ఇలా షేప్లో స్టిచ్ చేశాను అనమాట. అండ్ ఇది వచ్చేసి ఫ్లవర్ షేప్. ఈ ఫ్లవర్ షేప్ ఎలా చేశానో ఒక షార్ట్ వీడియో చేశాను, ఛానల్లో ఉంటుంది, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. నేను శాంపుల్గా చెప్తాను చూడండి. ఫస్ట్ ఏం చేశానంటే టూ చైన్ స్టిచెస్ వేశాను. ఈ zigzag stitch ఉంది కదా, దీని కింద టూ చైన్ స్టిచెస్ వేసి ఆ టూ చైన్ స్టిచెస్ పైన zigzag stitch వేశాను. zigzag stitch వేసిన తర్వాత ఈ లోపల వైపు బయట వైపు ఈ చైన్ స్టిచ్ అనేది వేసాను చిన్నది. సో మీకు నచ్చిన డిఫరెంట్ షేప్స్ అనేవి ట్రై చేయండి. సో నేను జా జస్ట్ శాంపుల్కి చూపిస్తున్నాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి చైన్ స్టిచ్లో ఓవర్లాప్ చైన్ స్టిచ్ చూపిస్తున్నాను. సో దానికోసం నేను ఇక్కడ నాలుగు పోగులు తీసుకున్నాను దారం అనేది. మీరు కావాలంటే రెండు పోగులతో అయినా ట్రై చేయొచ్చు. సో ఎలా చేయాలో చూపిస్తాను. సో నాలుగు పోగులు తీసుకున్నాను కాబట్టి ఇక్కడ నేను పెద్ద నీడిల్ యూస్ చేస్తున్నాను. So first same chain stitch ఉంటుంది కదా, బేసిక్స్ చైన్ స్టిచ్ అదే అనమాట, కాకపోతే టూ టైమ్స్ చేస్తాము. సో థ్రెడ్ని బయటికి తీసుకున్నాక మీడియం సైజ్ చైన్ స్టిచ్ వేయాలన్నమాట. సో ఇక్కడ నేను వేస్తున్నాను చూడండి.
మీరు కావాలంటే మార్క్ అయినా చేసుకోవచ్చు, చిన్న చిన్న డాట్స్ పెట్టుకొని అక్కడికి వచ్చేలాగా వేసుకోవాలని. సో ఎడ్జ్కి వచ్చిన తర్వాత ఒక చిన్న చైన్ స్టిచ్ వేసుకొని నాట్ అనేది వేసుకోవాలి. అది సో ఇప్పుడు ఈ చైన్ స్టిచ్కి మనం సెంటర్లో చైన్ స్టిచ్ చేస్తాం అనమాట. సో నేను డిఫరెంట్ కలర్ తీసుకున్నాను మీకు అర్థమవడానికి చూపిద్దామని. సో నార్మల్గా అయితే సేమ్ కలర్ స్టిచ్ వేస్తామన్నమాట. సో ఇక్కడ సెంటర్ పాయింట్ ఉంది కదా, సో ఇక్కడ కనిపిస్తుంది కదా ఇలా మధ్యలో. సో ఇక్కడ నీడిల్ ప్రెస్ చేసి థ్రెడ్ని బయటికి పుల్ చేయాలి. సో ఇప్పుడు మళ్ళీ ఇక్కడ సెకండ్ దాంట్లో ఈ గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్లో ప్రెస్ చేయాలన్నమాట. సో ఇలా గ్యాప్స్ గ్యాప్స్లో స్టిచ్ అనేది వేసుకోవాలి.
ఓకే, స్టిచ్ అనేది రెడీ. సో మీకు అర్థమవడం కోసమని పైన పింక్ కలర్ థ్రెడ్ వేసాను. సో నేను సేమ్ కలర్ థ్రెడ్తో వేస్తే ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను చూడండి. సో ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ థ్రెడ్. సో ఇది సేమ్ కలర్తో వేస్తుంది అనమాట, చూడొచ్చు. సో సేమ్ కలర్ థ్రెడ్తో ఇలా వేసాను అనమాట. సో ఇప్పుడు ఈ స్టిచ్ చూపిస్తాను, back chain stitch. So back chain stitch అనమాట ఇప్పుడు. సో ఒక లైన్ డ్రా చేసుకున్నాను, థ్రెడ్ వచ్చేసి నాలుగు పోగులు తీసుకున్నాను అనమాట. సో ఫస్ట్ వచ్చేసి ఇలా నీడిల్ని లోపలికి ప్రెస్ చేసి థ్రెడ్ తీసుకోవాలి. సో ఇప్పుడు లాంగ్ చైన్ వేసుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. లాంగ్ చైన్ వేసిన తర్వాత స్మాల్ చైన్, చిన్న చైన్ అనమాట. ఇప్పుడు ఇక్కడ బ్యాక్కి ఇక్కడికి ఇలా బ్యాక్ చైన్ వేసుకోవాలి. మళ్ళీ లాంగ్ చైన్ వేసుకోవాలి, స్మాల్ చైన్, మళ్ళీ బ్యాక్కి మీడియం చైన్, మళ్ళీ లాంగ్ చైన్, షార్ట్ చైన్, బ్యాక్కి సైడ్కి, then long chain, small chain, బ్యాక్కి medium chain and long chain. So stitch అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి లూప్ చైన్ అనమాట. సో ఇప్పుడు మనం సైడ్కి చేసాం కదా ఈ చైన్ని, సో ఇప్పుడు ఏంటంటే సెంటర్లోకే చేస్తాం అనమాట. చూపిస్తాను చూడండి. సో థ్రెడ్ తీసుకున్న తర్వాత ఒక లాంగ్ చైన్, ఒక స్మాల్ చైన్. ఇప్పుడు బ్యాక్ వచ్చేసి ఇక్కడ సెంటర్లో చైన్ చేస్తాం, మీడియం చైన్. మళ్ళీ లాంగ్ చైన్, స్మాల్ చైన్, సెంటర్లో medium chain, long chain, small chain, మళ్ళీ సెంటర్లో మీడియం చైన్, మళ్ళీ long chain, small chain, medium chain, Long chain, small chain, medium chain, వెనక్కి లోపల. సో ఫినిష్ చేసి చూపిస్తాను. సో స్టిచ్ అయితే కంప్లీట్ అయింది. సో జూమ్ తీసేసి చూపిస్తాను. సో నార్మల్గా ఉంటే ఇలా ఉంటుంది అన్నమాట. సో క్లియర్గా ఉండ అర్థం అవ్వాలని చెప్పేసి జూమ్లో చూపించాను. So zigzag stitches two types, chain స్టిచ్చెస్లో ఒక త్రీ టైప్స్. సో అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. సో ఇది వచ్చేసి డే త్రీ అనమాట. ఈ డే త్రీలో ఒక ఫైవ్ వెరైటీ ఆఫ్ స్టిచ్చెస్ చూపించాను. సో మళ్ళీ డే ఫోర్లో కలుద్దాం. Until then, bye bye.